శ్రీమాత్రే నమః. శ్రావణ మాసం అయిపోయింది. రేపు అమావాస్య. శ్రావణ మాసం ఆఖరి రోజు అమావాస్య, సోమావతి అమావాస్య. ఈ అమావాస్యను పోలాల అమావాస్య అని కూడా అంటారు. సెప్టెంబర్ రెండవ తేదీ సోమావతి అమావాస్య. ఈ సోమవా సోమావతి అమావాస్య సోమవారం రోజు వచ్చింది. అందువల్ల శివునికి ప్రీతికరమైన రోజు. ఈ అమావాస్య రోజు కొన్ని నియమాలను పాటిస్తారు. చెడు దృష్టి దోషాలు పోవటానికి ఉప్పు నీటితో ఉప్పు నీటితో స్నానం చేస్తారు. ఉప్పుతో దిష్టి తీసుకుంటారు. ప్రతి ఒక్కరూ ఈ అమావాస్య రోజు ఉప్పుతో దిష్టి తీసుకోండి, దిష్టి దోషాలు పోతాయి. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేకపోతే సాయంత్రం కానీ గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకోవచ్చు. అమావాస్య రోజే కడుతూ ఉంటారు. ఇంటికి దిష్టి తీసి కూడా గుమ్మడికాయని కొట్టేస్తారు. అమావాస్య రోజున నల్లదారం కట్టుకోవచ్చు. అమావాస్య రోజు కొంతమంది పాత దారాన్ని తీసేసి కొత్త నల్ల దారాన్ని కాలికి కట్టుకుంటూ ఉంటారు. ఈ అమావాస్య రోజున తలకి నూనె పెట్టుకోకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మాంసాహారం నిషేధించాలి. ఈ పోలాల అమావాస్య రోజున రావి చెట్టు మొదట్లో దీపము, నేతి దీపము పెట్టి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టు మొదట్లో చీమలకు చక్కెర ఆహారంగా వేయండి. ఆవుకు బెల్లం నైవేద్యంగా పెట్టి ఆకుకూరలను కూడా నైవేద్యంగా అమావాస్య పూట పెడుతూ ఉంటారు. అమావాస్య రోజు లక్ష్మీదేవి ఆరాధన చాలామంది లక్ష్మీదేవి ఆరాధిస్తూ ఉంటారు. లక్ష్మీ పూజ చేస్తారు. ఈ అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు వేయకూడదు అని పెద్దవారు అంటూ ఉంటారు. ఇలాంటి నియమాలు అమావాస్య రోజు పాటిస్తారు. ఎవరైనా సరే చంటి పిల్లలను తీసుకొని సాయంత్ర సమయంలో బయటకు వెళ్ళకండి. ఎందుకంటే బ బయట దుష్టశక్తులు అమావాస్య రోజు సాయంత్రం తిరుగుతుంటాయని పిల్లల్ని తీసుకువెళ్ళవద్దని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది సామాన్యంగా అమావాస్య రోజు అందరూ చేసే విధి విధానాలు. సామాన్యులందరూ ఈ విధానాలని పాటిస్తూ ఉంటారు.
భగవన్నామస్మరణ ఎప్పుడైనా సరే, ఏ పండుగ అయినా, ఏ రోజైనా, అమావాస్య రోజైనా, పౌర్ణమి రోజైనా ఇవి శక్తిగల మంచి రోజులు. ఈ రోజుల్లో భగవన్నామస్మరణ ఎంతో ఫలితాన్ని ఇస్తుందట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలకు.